Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
కేరళ సంప్రదాయ పూజలతో భక్తుల ఆరాధ్య దైవంగా మారిన నెల్లూరులోని స్వామి అయ్యప్ప దేవస్థానంలో మండల పూజలు వైభవంగా నిర్వహిస్తున్నారు. తొలుత అయ్యప్ప స్వామి నిర్మాల దర్శనం, పాలాభిషేకం, మహాగణపతి హోమం, ఉషా పూజ, శ్రీవేలి ఉత్సవం, కలశ పూజ, నవకాభిషేకం, పూలంగి సేవ దర్శనం, మహాదీపారాధన, భగవత్ సేవ, పడి కర్పూర దీపం, హరిహరాసనం కేరళ సంప్రదాయ తంత్రి నేతృత్వంలో వేడుకగా నిర్వహించారు.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఎస్టీవీ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.